హాయ్ అండి, నమస్తే. Welcome back to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో మసాలా దొండకాయ కర్రీని షేర్ చేయబోతున్నానండి. ఈ కర్రీ రైస్లోకైనా రోటీలోకైనా, ముఖ్యంగా బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలండి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలలో ఒక స్పూన్ నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేసి అవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక అంగుళం దాల్చిన చెక్క, అలాగే 4 యాలకులు, అలాగే 5 లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నవి వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో ఒక చిన్న ఎండి కొబ్బరి ముక్క చిన్న చిన్నగా కట్ చేసి ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా పక్కన దొండకాయల్ని ఇలా ఒక కాయని 4 ముక్కలుగా, అంటే విడిగా కాకుండా మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామండి అలా కట్ చేసుకొని వేడైన ఆయిల్లో ఈ దొండకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ దొండకాయల్ని చక్కగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. లేదంటే కాయ లోపలంతా పచ్చిగా ఉంటుంది. చూసుకొని ఇవి ఫ్రై అయ్యేలోగా మనం వేయించి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, అవి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందామండి. చూసారా, ఇలా పౌడర్ అయిన దాంట్లో కొద్దిగా నానబెట్టిన చింతపండు అండి వాటర్తో పాటుగా వేసేసుకొని పేస్ట్ లాగా పట్టుకుందామండి. చూసారా, ఇలా పేస్ట్లా పట్టేసుకున్నాను. దొండకాయలు వేగినాయో లేదో చూద్దామండి. చూసారు కదా, రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కడ పచ్చి లేకుండా. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లో తీసుకుందాం.
ఇప్పుడు సేమ్ అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ సరిపోకపోతే ఇంకో స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు అలాగే 4 కట్ చేసిన గ్రీన్ చిల్లీ వేసి ఫ్రై చేస్తున్నాను. లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసిన, పొడవుగా సన్నగా కట్ చేసుకున్నానండి ఆనియన్స్, అవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇందులో 2 చిన్న టమాటోస్ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి బాగా మగ్గిపోవాలండి. టమాటోస్ అట్లా పీసెస్ లేకుండా మగ్గిపోవడానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా మగ్గిన టమాటోలో మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ వేసి సిమ్లో బాగా ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేదు అంటే మసాలా అంతా మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అనేది కూడా మాడిపోతుంది. ఇప్పుడు ఇదే మసాలాలో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని బాగా కలిపేసుకుందాం. అందులో ఒక 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. వేసి మొత్తం అంతా బాగా కలుపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూసారుగా, ఇదంతా కలియబెట్టుకున్న తర్వాత ఇందులో 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి గ్రేవీ కోసం. చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలియబెట్టుకుందాం. చూసారా, ఇలా కలిపేసుకొని దీనిలో ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నానండి. వేసి బాగా కలిపేసుకొని దీనిపైన లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. చూద్దామా? చూసారా, ఇలా బాగా ఉడికింది కదా మసాలా అంతా. ఉడికిన దానిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసి బాగా మగ్గించుకోవాలి.
ఒకవేళ ఎక్కువగా ఫ్రై అవ్వలేదు అంటే ఈ మసాలాలో బాగా ఉడికిపోవాలండి, అప్పుడే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకుందాం. 2 మినిట్స్ మగ్గిన తర్వాత చూసారా, ఆయిల్ అంతా సపరేట్గా పైకి తేలింది కదా. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని సాల్ట్ అంతా సరిపోయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకైతే సాల్ట్ అన్నీ సరిపోయాయి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.